రుద్రవరం మండలము ఎప్పుడు చూసినా ఇది గంగులోళ్ళకి అడ్డా. గంగులోళ్ళకి ఈరోజు అరాచకాలు ఏం చేసినా ఎంత చేసినా మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఎప్పుడు కూడా రుద్రవరంలో ఎవరైనా ఈ మండలానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే అది మేము మాత్రమే. ఈ మండలంలో ముఖ్యంగా ఎరుగుడుదిన్న ఎరుగుదున్న ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో చిలుకలూరు, మాచినేనిపల్లె, చందలూరు, మందులూరు, బత్తులూరు, ఎర్రగుంట్ల ఈ గ్రామాలన్నింటిలో కూడా మా పెత్తనం ఉండాలి, భయభ్రాంతులు గురి గురి చేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకోవాలా, వీళ్ళకి పనులు చేయకుండా మాతో మా చుట్టూ తిప్పుకోవాలా అనే ఒక నీచపు ఆలోచనతో ఈరోజు ఎమ్మెల్యే పరిపాలన చేస్తున్నాడు. ఈరోజు చిలకలూరులో ఎన్ని ఇబ్బందులు పెట్టినారు, ఎంత భయపెడుతున్నారు. నేను ఇంటింటికి తిరిగిన ఈ ఊర్లో ఈ ఊర్లో ఇంటింటికి తిరిగిన తిరిగిన ప్రతి ఇంటిలో నేను ఒకటే చెప్పిన, భయపడకండి భయపడకండి, మేమున్నాము, ధైర్యంగా రండి బయటికి, ఓట్లు వేయండి, మీకు ఎవరికైనా ఓట్లు వేయండి, కానీ ఓటు వేయడానికి బయటికి రండి, మీ నాయకత్వం ఎవరు కావాలనేది ఎంచుకోండి అని చెప్పి ఇంటింటికి ఎందుకు వెళ్ళి చెప్పాల్సి వచ్చింది? ఎందుకంటే భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మమ్మల్ని కాదని బయటికి వెళ్తే ఇబ్బందులు పెడతాం, మమ్మల్ని కాదని ఏదైనా పని చేస్తే కేసులు పెడతాం, మమ్మల్ని కాదని ఏమన్నా మీరు రాజకీయం చేస్తే మిమ్మల్ని ఇబ్బందులు పెడతాం. ఎన్ని రోజులు పెడతారు? ఎన్ని రోజులు పెడతారు ఇబ్బందులు? పోనీ మీరేమన్నా మంచి పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి జీవితాలు మార్చేసి చాలా గొప్ప పనులు చేశారంటే మేము కూడా ఒప్పుకుంటాం, అదే మనం మంచి పనులు చేశారు, మనం వెళ్ళి ఇప్పుడు చెడగొట్టకూడదని మేము కూడా అనుకుంటాం. మీరు చేయరంట, మేము కూడా చేయకూడదంట. రైతులు మీరు ఆదుకోరంట, మేము కూడా ఆదుకోకూడదంట. ఈరోజు చిలకలూరులో ఏం జరిగింది? ఏం జరిగింది ఈరోజు? మసీదుకి అంటే పవిత్రమైన రంజాన్ టైంలో ప్రార్థనలు చేసుకోవడానికి, అల్లాకి దువా చేసుకోవడానికి అందరూ కూడా ఈద్గా దగ్గర మట్టి తోలుకోవడానికి సర్పంచ్ని అందరు కూడా వెళ్ళి అడిగినారు. అడిగితే సర్పంచ్తో సహా అందరూ కూడా పెద్ద మనుషులు అందరూ ఒప్పుకోవడంతో మట్టి తోలుకున్నారు. మట్టి తోలుకున్నందుకు హడావిడిగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు నాలుగు నాలుగు ట్రాక్టర్లు ఒక జేసీబీని తీసుకుపోయి స్టేషన్లో పెట్టి కేసులు పెడతామని చెప్పి భయపడిస్తున్నారు. అంటే రంజాన్ టైంలో మట్టి ముస్లిమ్స్ తోలుకొని ఆడ నమాజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి మట్టి తోలుకోవడం కూడా తప్పేనా? దాన్ని కూడా రాజకీయం చేస్తారా? మొన్న తెలుగుదేశం పార్టీలో మారిన వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎమ్మెల్యేని కలిస్తే అప్పుడు మీ ట్రాక్టర్ వదిలిపెడతారంట.
అంటే పవిత్రమైన రంజాన్ టైంలో కూడా మీరు రాజకీయం చేయాలనుకుంటున్నారు. ఎంత నీచపు ఆలోచన. ఈరోజు మీరు అది చేసిండకపోతే ఈరోజు మేము ఊరికి వచ్చేవాళ్ళం కాదు కదా. మీరు అరాచకాలు చేస్తున్నారు కాబట్టే కదా ప్రజలకి ధైర్యం చెప్పడానికి మేము రావాల్సి వస్తుంది. మీకు నిజంగంటే ప్రజలు మీ వైపు ఉండాలి, మాకు మీ ఊర్లు మీ ఊ మీ ఊర్లలోకి రాకూడదు అని మీరు అనుకుంటే మంచి పనులు చేయండి. అప్పుడు ప్రజలే మమ్మల్ని రానియరు కదా. మీరు మంచి పనులు చేసి వాళ్ళకి మీరు ఇల్లు కట్టించి, రోడ్లు వేయించి, పెన్షన్లు ఇచ్చి, పొలాలకి నీళ్లు ఇప్పించి, లోన్లు ఇచ్చి, ఉద్యోగాలు ఇప్పించి మంచిగా చూసుకోంటే ఈరోజు మీ చుట్టుపక్కల ఉన్న ఎరుగుడు తిన్న గ్రామాలలోకి మేము రావాల్సిన అవసరం కూడా పడేది కాదు కదా. మందలూరు, చందలూరు మీ గ్రామాలలో కూడా రైతులకి నీళ్లు వదలాలంటే చందాలు రైతులు వేసుకొని డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది ఎమ్మెల్యేకి. ఏం కర్మ పట్టింది ప్రజలకి, ఏం కర్మ పట్టింది? ఇప్పటికే ఈ ప్రభుత్వం రావడం వల్ల అందరం ఇబ్బందుల్లో ఉన్నాం. ఉద్యోగాలు లేవు, నీళ్లు తాగడానికి నీళ్లు లేవు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, రాజధాని లేదు, మైనార్టీ సోదరులకి లోన్లు లేవు, ఇల్లు లేవు, పెన్షన్లు లేవు, రోడ్లు లేవు. ఇన్ని సమస్యలు పెట్టుకొని మట్టి తోలుకుంటే మీరు కేసులు పెడతారా? ఏమన్నా సిగ్గుసరం ఉందా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? రంజాన్ టైంలో అది ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఆ పండగ పూట వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఆ నీచపు ఆలోచనలు మీకు ఎందుకు వచ్చినాయి? చిలకలూరు గ్రామంలో ముస్లిమ్స్ ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? వాళ్ళు తెలుగుదేశం పార్టీకి కండువా వేసుకున్నారన్నా రేపు పొద్దున ఇంటింటికి వేసుకుంటారు. ఎవరిని ఆపగలుగుతారు? ఎంతమందిని ఆపగలుగుతారు? ఎంతమందిని ఇబ్బందులు పెడతారు? నేనైతే భయపడట్లేదు. నా మీద కేసులు పెట్టినారు, నన్ను జైలుకు పంపించినారు, నా భర్త మీద పెట్టినారు కేసులు, నా తమ్ముడు మీద పెట్టినారు, ప్రతి ఒక్కరి మీద నా కేసులు పెట్టినారు, నా వాళ్ళ మీద. నేను భయపడట్లేదు. ఒక ఆడపిల్లని నేను భయపడట్లా. మీలో ఎవరైనా భయపడాలంటే చేతులు ఎత్తండి. భయపడట్లేదంటే మాత్రం తిరుగుబాటుతనం చేయండి, తిరగబడండి. ఏ మీ ఇళ్ళ కాడికి వస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బందులు పడుతున్నారు. మీ పండగ పూట మీ ఇళ్ళ కాడికి వచ్చి మీ ట్రాక్టర్లు తీసుకుపోయి ఇబ్బందులు పెడుతుంటే మనము కదలేమా? మనకు ఆలోచన రాదా? మనకి పౌరుషం లేదా? ఏం గొప్ప పనులు చేశారని మీరు భయపడాలా వాళ్ళకి? భయం వల్ల రెండు పుట్టుకొని వస్తాయి. భయం వల్ల పిరికితనం వస్తుంది, భయం వల్ల తిరుగుబాటుతనం వస్తుంది. కొట్లాడండి. ఈరోజు మీరు భయపడతారు, రేపు పొద్దున మీ పిల్లలను భయ భయపడేలాగా చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు భయపడాలా? ఎన్ని సంవత్సరాలు భయపడుకుంటూ వస్తారు?
ఈరోజు మేము కూడా రాజకీయంలో ఉన్నాం. మా అమ్మ మా నాన్న కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా చేసినారు. ఎప్పుడు కూడా భయపెట్టి రాజకీయం చేయాల, భయపెట్టి గ్రామాలలో గుప్పెట్లో పెట్టుకోవాలా. పనులు చేసినాం, ధైర్యం చెప్పినాం, చదువులు చెప్పించినాం, ఉద్యోగాలు ఇప్పించినాం, రోడ్లు వేసినాం. అందుకు మమ్మల్ని ఆదరిస్తారు. మీలాగా భయపడిచ్చిన రాజకీయాలు చేయాలనుకుంటే ఈరోజు ఫ్యాక్షన్తో గ్రామాలన్నీ కూడా వలసెళ్ళిపోయేవి. అందరూ బాగుండాలా, అందరూ కలిసి ఉండాలా, గ్రామాలు అభివృద్ధి చెందాలా, అందరూ బాగుండాలని మేము కోరుకుంటుంటే ఈరోజు మీ గ్రామాలకు వస్తుంటే, చిలుకూరు గ్రామానికి వస్తుంటే మా మీద కూడా కేసులు పెడతారని మాట్లాడుతున్నారు. పెట్టండి, ఎన్ని కేసులు పెడతారు, ఎంతమంది జైలుకు పంపిస్తారు, పెట్టండి. కానీ రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన పనులే మేము చేస్తే ఈ రాష్ట్రంలో జైలు కూడా సరిపోవు. మిమ్మల్ని లోపల పెట్టినప్పుడు కొత్తగా జైలు కట్టించాలా మీకోసము. కానీ మేము అది చేయాలనుకోవట్లా. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దుల్హన్ పథకాలు ఇవ్వాలనుకుంటున్నాం, వాళ్ళకి మీ అందరికి రంజాన్ తోఫాలు ఇవ్వాలనుకుంటున్నాం, మీకు రోడ్లు వేపియాలనుకుంటున్నాం, మీకు మసీదులు కట్టేయాలనుకుంటున్నాం, గుడి కట్టేయాలనుకుంటున్నాం, చర్చిలు కట్టేయాలనుకుంటున్నాం, ఇల్లు కట్టించాలనుకుంటున్నాం, అన్ని పనులు చేయాలనుకుంటున్నాం, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలనుకుంటున్నాం. ఇది చేయాలనుకుంటున్నాం తప్ప మీరు భయపెట్టే ఇచ్చారని మీది కరెక్టా? ఈరోజు మీ కొంత మీ సొంత మీ సొంత కుటుంబ సభ్యులే మీ చేసే అరాచకాలు భరించలేక బయటికి వచ్చినారు. ఈరోజు నిజంగా అంటే మీరు ఏ స్థాయికి దిగజారిపోయినారంటే ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, కార్యకర్తలు కాళ్ళు పట్టుకుంటున్నారు, పార్టీ మారద్దు, పార్టీ మారద్దు, పార్టీ మారద్దు అని. ఈరోజు ఎమ్మెల్యే కూడా కండువా వేసినాడు ఈ ముగ్గురికి ముగ్గురికి కండువా వేసి ఫోటో తీసుకొని అబ్బా మా పార్టీలోకి వచ్చినారు కొంతమంది అని చెప్పి చెప్పుకుంటున్నారు. మాకు ఇక్కడ కండువాలు సరిపోవట్లే, కొత్త కండువాలు మళ్ళీ విజయవాడ నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. నేను ముత్యాలపాడు గ్రామం పోయి అక్కడి నుంచి వస్తున్నాం. అరవై డెబ్బై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు. గంగులోళ్ళకి సేవలు చేసి వాళ్ళ కోసం పనిచేసి ఆఖరికి నమ్మిన వాళ్ళనే మోసం చేసి ఈరోజు వాళ్ళు పరిపాలన నచ్చక ఈరోజు మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా చిలకలూరులో ఎంతో మంది పార్టీ మారినారు. వాళ్ళకి ధైర్యం చెప్పినాం, ఎవరు ట్రాక్టర్లు అయితే కేసు పెట్టి లోపల పెట్టినారో దానికి కావాల్సిన ఫైన్ కూడా మేమే కడతామని చెప్పి కూడా వాళ్ళకి ధైర్యం చెప్తున్నాం.
ఒక్క పైసా ఒక్క పైసా మీరు కట్టకండి. ఎన్ని వేలన్నా ఎన్ని లక్షలైనా మేమే కడతాం. మీరు ప్రజల కోసం చేస్తున్నారు, మసీదు కోసం చేసుకుంటున్నారు, నమాజ్ చేయడానికి చేస్తున్నారు. మంచి కార్యక్రమం కోసం మట్టి తోలితే కేసులు పెడతారా? డబ్బు మేము కడతాం, మేము కడతాం డబ్బులు. మీరు కోర్టుకు వేస్తారా? లాయర్లు మేము పెట్టిస్తాం. ఒక్క పైసా మీరు ఎవడు కట్టకండి. ఊర్లలో నుంచి ఎంతమంది మీద కేసులు పెడతారో పెట్టించండి. పార్టీ చూసుకుంటాం, మేము చూసుకుంటాము. మీకు ధైర్యం చెప్పడానికి మేమున్నాం. మీ పిల్లలకి ధైర్యం చెప్పడానికి మీరు ముందుకు రండి. రేపు పొద్దున ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినారు, గతంలో మీ పెద్దవాళ్ళని ఇబ్బందులు పెట్టినారు, రేపు పొద్దున మీ పిల్లల్ని ఇబ్బంది పెడతారు. అవసరమా మీకు భయము? ఈరోజు ధైర్యం చెప్పడానికి మేము బయటికి వచ్చినాం. మాతో పాటు నడవండి, మీకు మంచి రోజులు చూపిస్తాం, మీకు అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. ప్రతి ఒక్క ఇంట్లో తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క ఇంటికి ఒక ఉద్యోగం, రోడ్లు, ఇల్లు, పెన్షన్లు, లోన్లు అన్ని చేపిస్తాం తప్పకుండా. రేపు పొద్దున మీ అందరితో శభాష్ అని అనిపించుకొని మీ ఇంటి ఆడపిల్లగా నేను కష్టపడి పనిచేస్తాను. నాకు తోడుగా ఉండండి, నాకు ఓటేయండి. నాకు ఓటేస్తే నేను గెలిచినాను కాదు, మీ అందరినీ గెలిపిస్తా. రేపు పొద్దున ఎమ్మెల్యే అయితే నేనైనట్టు కాదు, మీ ఊర్లో మీరే ఎమ్మెల్యేలు, మీరే పనులు చేసుకుంటారు. మసీదు కాదు కదా, మీరు ఏ పని చేయాలనుకున్నా క్షణాల్లో పని అయిపోయేటట్టుగా నేను పరిపాలన చేపిస్తానని చెప్పి కూడా మీ అందరికీ భరోసా ఇస్తూ, ఈ గ్రామంకే కాదు ఏ గ్రామంలో, ఈ తాలూకా మొత్తంలో ఏ ఒక్క గ్రామంలో ఇబ్బంది కలిగినా మొత్తం తాలూకా మండల లీడర్లు అందరూ వచ్చి కూర్చుంటాము. అర్ధరాత్రి అయినా సరే మేమందరం కూడా వస్తే వచ్చి మీకు ధైర్యం చెప్పడమే కాకుండా అక్కడ ఉండి అవసరమైతే మీతో మీకన్నా ముందే ఆ సమస్యను మేము ఎదుర్కొంటామని చెప్పి ఈ చిలకలూరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేము ఆ తరపు నుంచి మాటిస్తున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ సిద్ధం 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 అని పోస్టర్లు పెట్టారు. సిద్ధం కండి, అన్ని సర్దుకొని బయటికి పోనాక సిద్ధం కండి, జైలుకి పోనాక సిద్ధం కండి. ఇక్కడి నుంచి మిమ్మల్ని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి మేము హెచ్చరిస్తున్నాం. మీరు భయం పెట్టాలనుకుంటున్నారు కదా, పెట్టండి, దానికి రెట్టింపు భయం రేపొద్దున మీరు ఎదుర్కొంటారు. మేము మంచిగా పరిపాలన చేయాలనుకుంటున్నాం, ప్రశాంతంగా ప్రజలందరూ ఉండాలనుకుంటున్నాం. మీరు దయచేసి రెచ్చగొట్టకండి. ఆ రోజు నేను ఇంటింటికి వచ్చినాను. ఒక ఆడపిల్ల ఇంటింటికి తిరిగి ధైర్యం చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్న టైంలో గొడవ పెట్టుకున్నారు. ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఒక మహిళ వచ్చింది, ఇబ్బంది కలిగియకూడదు, గొడవలు పెట్టుకోకూడదు అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నేను నేను ఉన్నప్పుడే గొడవ పెట్టుకొని నా మీద కేసులు పెట్టాలనుకున్నారంట. నా మీద, నా భర్త మీద ఇంటింటి ప్రచారం చేసినందుకు కేసులు పెడతారంట. పెట్టమని చెప్పిన డిఎస్పీ గారికి, సిఐకి, ఎస్ఐకి చెప్పిన పెట్టండి కేసులు, వాళ్ళతో పాటు నేను కూడా లోపలికి పోవడానికి సిద్ధమని చెప్పి చెప్పడం జరిగింది.
సో దయచేసి మీరు ఎన్ని కుప్పిగంతలు వేసినా ఇంకో రెండు నెలలే వేయండి. ఎన్ని కుప్పిగంతలు వేస్తారో బాగా వేయండి, మేము కూడా చూస్తాం. రెండే రెండు నెలలు కుప్పిగంతలు వేయండి. ఎన్నికల తర్వాత చిలకలూరు గ్రామము సర్పంచ్గా బ్రహ్మాండంగా పనులు చేశారని చెప్పి చంద్రబాబు నాయుడుతో అవార్డు ఇప్పిస్తాను. అది పరిపాలన మేము చేసి చూపిస్తాము. ఆ విధంగా ఉండబోతుంది. రేపు పొద్దున ప్రతి ఒక్క లీడరు ఈ చిలకలూరు గ్రామంలో మమ్మల్ని నమ్ముకుని వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని ప్రజలకి పనిచేసేలాగా మేము వాళ్ళకి అధికారం ఇస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి, మేమున్నాము. ఏ టైంలో అయినా ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రైనా మాకు ఫోన్ చేయండి, అందరం కూడా వచ్చి కూర్చొని మీ సమస్యని ఎదుర్కొంటామని మరొకసారి మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను.